ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ కరుణాయ నమః. ఓం శ్రీ జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం శ్రీ జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం యాభై నాలుగు, పంచమ స్కందం, అధ్యాయం ఏడు. దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్దాం అనుకుని బయలుదేరుతున్నారు. మహిషాసురుడి నుంచి రక్షించుకో రక్షించమని అడుగుదాము అని దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తున్నారు నిన్న అని చెప్పుకున్నాం. ఇప్పుడు అధ్యాయం ఏడులో అందరూ వైకుంఠం చేరుకున్నారు. దివ్య మంగళ రూపంలో ఉన్న విష్ణుమూర్తిని దర్శించారు. వివిధ లతా లతా లతాతరు పుష్ప విరాజితమై వాపీకూప తటాకాది పరిశోభితమై చందనాగురు ధూప పరిమళోజ్వలితమై కోకి కోక కోకిలా రావ నిగుర్వితమై హంస సారస కారండవ చక్రవాకాది జలాండం జలాండ జగద జగరుద్విభూత సురోజ్వల కన శీతలీకృత పరిపరమై మల్లికా వకుల కురవాక కురవకాది బహుపుష్ప వితానోపరి విక్రీడవ పరాయణ భ్రమరీ భ్రమరనాద మనోహరమై విరాజిల్లుతున్న సుందరోద్యాన వనంలో నంద సునందనాది మహర్షుల స్తుతులను అందుకుంటూ దేవ గంధర్వుల గానాలను వింటూ అప్సరసల నాట్యాలను కంటూ రత్న ఖచిత ప్రాసాదాలతో కాంచనమయ కుడ్యాలతో అభ్ర అభ్రంలిహమైన అంటే మిన్నుముట్టే దివ్య భవనంలో విరాజమానుడైన విష్ణుమూర్తిని అల్లంత దూరం నుంచి దర్శించారు. సింహద్వారం సమీపించారు. అక్కడ జయవిజయులు బంగారు దండలను ధరించి కావలి కాస్తున్నారు. బ్రహ్మాది దేవతలను నిలువరించారు. వారిద్దరిలో ఒకడు లోపలికి వెళ్ళి శ్రీహరికి వీరి రాకను వినయంగా నివేదించాడు. అది వింటూనే మధుసూదనుడు స్వయంగా సింహద్వారానికి వచ్చాడు. ప్రయాణంతో అలసిపోయిన బ్రహ్మాది దేవతలను అనురాగమయమైన చూపులతో తిలకించాడు. అంత మాత్రానికే దేవతలంతా సంతృప్తి చెంది భక్తిగా నమస్కరించారు. వేద మంత్రాలతో స్తుతించారు. దేవాదిదేవ, జగన్నాయక, సృష్టి స్థితి లయకారక, దయాసింధు మహారాజా, శరణాగతులం, మమ్మల్ని రక్షించు అని ముక్తకంఠంతో అభ్యర్థించారు. నిర్జనులారా, రండి, లోపలికి రండి, యథోచితంగా ఆసనాలపై కూర్చోండి, మీ కుశల వార్తలు చెప్పండి. అందరూ కలిసి ఒకేసారి ఇలా వచ్చారంటే ఏదో పెద్ద కారణమే ఉండి ఉంటుంది. విషణులుగా, దీనులుగా, చింతాతురులుగా కనబడుతున్నారు. కారణం ఏమిటో, నేను చేయవలసింది ఏమిటో నిర్భయంగా చెప్పండి అని విష్ణుమూర్తి అనునయంగా పలికాడు. జగన్నాథ, మహిషాసురుడి బాధలు పడలేకపోతున్నాం. వాడు మహాపాపాత్ముడై మమ్మల్ని చిత్ర విచిత్రంగా హింసిస్తున్నాడు. వాడు అసాధ్యుడు, అతి దుష్టుడు, వరదర్పితుడు, యజ్ఞ భాగాలను హరిస్తున్నాడు. దేవతలను అందరినీ పారద్రోలి స్వర్గరాజ్యాన్ని ఆక్రమించుకుంటున్నాడు. ఇంద్రాసనం మీద తిష్ట వేశాడు. మేమంతా వాడి ధాటికి తట్టుకోలేక ప్రాణాలు అరచేతిలో పట్టుకుని కొండలను కోనలకు పారిపోయాం. అనుక్షణము భయంతో చస్తూ కాలం గడుపుతున్నాం. బ్రహ్మదేవుడిచ్చిన వరం ఇంత చేసింది. వాడికి పురుషుడి చేతిలో మరణం లేదు. ఏమి చేయాలో తోచక మీ సన్నిధికి వచ్చాం. నువ్వే ఏదైనా ఉపాయం ఆలోచించి వాడి పీడ వదిలించాలి. నువ్వు ద్వైతమాయా విశారదుడవు, దానవ సమర్థుడవు, వీటి వీటికన్నా గొప్ప రాక్షసులను సంహరించిన వాడవు, అన్నింటా సమర్థుడవు. నువ్వు కల్పించుకోకపోతే మాకు దిక్కులేదు. మహిషాసురుణ్ణి చంపగలిగిన స్త్రీ ఎవరా అని ఆలోచిస్తున్నాం. పార్వతీయా, సరస్వతియా, శచీదేవియా? వీరికి అందరికీ అంతటి శక్తి ఉన్నదా అని మరో సందేహం. ఏమైనా అంతా నువ్వే ఆలోచించి దేవకార్యాన్ని చక్కబెట్టాలి. నువ్వు సకల దేవతాది నాయకుడవు, భక్తవత్సలుడవు. దేవతల మొర ఆలకించిన విష్ణుమూర్తి అమాయకంగా చిరునవ్వులు చిందించాడు. మెల్లగా ఎలుగెత్తి పలికాడు. లోగడ మనమంతా కలిసి వాడితో యుద్ధం చేశాం, కానీ సంహరించలేకపోయాం. కాబట్టి ఇప్పుడు మరో దారి వెతకాలి. సకల దేవ దేవతాంశాలను, తేజశక్తులను కలబోసుకుని ఒక స్త్రీమూర్తి ఆవిర్భించినట్లయితే మహిషాసురుణ్ణి రణరంగంలో ఎదిరించి సంహరించగలదు. సర్వశక్త్యంశ సంపన్నురాలై ఆ మాయావిని మట్టు పెట్టగలదు. ఇదొక్కటే తరుణోపాయం. కాబట్టి దేవతలారా, ప్రార్థించండి. మీ మీ తేజోంశాలను స్త్రీమూర్తులుగా అభ్యర్థించండి. తేజోరాశి ఏర్పడుతుంది. ఆ శక్తి స్వరూపినికి మన ఆయుధాలన్నీ సమర్పిద్దాం. త్రిశూలాది సకల ఆయుధాలు ధరించి సర్వ తేజ సమన్విత అయిన ఆ స్త్రీమూర్తి మదగర్వితుడైన మహా పాప మహిషాసురుణ్ణి ఆవలీలగా సంహరిస్తుంది. సకల దేవతా తేజస్వరూపిణి ఆవిర్భావం. విష్ణుమూర్తి చెప్పిన ఈ ఉపాయానికి అందరూ అంగీకరించారు. ఆ క్షణంలోనే బ్రహ్మదేవుడి వదనం నుంచి ఒక తేజోరాశి స్వయంగా అవతరించింది. అది దుస్సహంగా వెలిగిపోతుంది. పద్మరాగమణి ప్రభలు వెదజల్లుతుంది. సమశీతోష్ణ కాంతులు ప్రసరిస్తున్నాయి. హరిహరులే ఆశ్చర్యపోయారు. అంతలోకి శివుడి శరీరం నుంచి మరో తేజోరూపం ఆవిర్భవించింది. వెండిలా ధగధగలాడుతుంది. కళ్ళు మిరుమిట్లు కొలుపుతున్నాయి. చూడటానికి భీకరంగా ఉంది. పర్వతంలాగా ఉంది. రూపుదాల్చిన తమోగుణం అన్నట్టు ఉంది. వేడిగా ఉంది. ఆ వెంటనే విష్ణుమూర్తి నుంచి నీల నీలం రంగులో మూర్తిభవించిన సత్వగుణంలా చల్లని తేజస్సు వెలువడింది. ఇంద్రుడి శరీరం నుంచి విచిత్ర వర్ణంలో సర్వగుణాత్మకమైన తేజోరాశి ఉద్భవించింది. ఇలాగే యమాగ్ని, కుబేర, వరుణుల శరీరాల నుంచి తేజస్సులు వెలువడ్డాయి.
సకల దేవతల తేజస్సులు విలీనమై ఒక మహా తేజోరాశి మూర్తిగట్టింది. ఒక హిమాలయంలా దర్శనమిచ్చింది. అంతా ఆశ్చర్యచకితులై చూస్తుండగానే ఆ తేజోరాశి ఒక స్త్రీమూర్తిగా పరిణమించింది. సౌందర్య రాశి, త్రిగుణాత్మక, సర్వదేవ శరీర సముద్భూత, అష్టాదశ భుజ, త్రివర్ణ విశ్వమోహిని, తెల్లని ముఖం, నల్లని కన్నులు, ఎర్రని పెదవులు, చిగురాకుల వంటి అరచేతులు, శరీరమంతటా దివ్యాభరణాలు, పద్దెనిమిది బాహువులు క్షణంలో వెయ్యి బాహువులు అయ్యాయి. ఇప్పుడు సహజ సహస్ర భుజ మహిషాసుర మహిషాసుర సంహారానికి ఆవిర్భవించిన మహాతేజస్విని. వ్యాస భగవానుడు ఒక దీక్షగా కథ చెప్పుకోబడుతుంటే సరిగ్గా ఇక్కడ జనమేజయుడు అంతరాయంగా అంతరాయం కలిగించాడు. ఒక సందేశం సందేహం వెలిబుచ్చాడు. వ్యాసమహర్షి, దేవీ రూపం ఎలా ఆవిర్భవించిందో మరింత విస్తృతంగా వినాలనుంది. అందరి తేజస్సు ఏకీభూతమైందన్నావు, ఎలా కలిసింది? ఎవరి తేజస్సు ఏ అవయవమైంది? ముఖ నాసికాది శరీర భాగాలు ఎలా ఎలా ఏర్పడ్డాయి? ఆయుధాలు ఆభరణాలు ఎవరెవరు ఏమేమి ఇచ్చారు? నీ ముఖతః ఈ వివరాలన్నీ వినాలని కుతూహలంగా ఉంది. ఇది అమృతరసం, ఎంత త్రాగితే మాత్రం తృప్తి ఉంటుంది? నీ ముఖపద్మం నుంచి జాలువారుతున్న మహాలక్ష్మి చరితామృతమిది. సవిస్తరంగా చెప్పి తనివితీరా అందించు అని అభ్యర్థించాడు. శౌనకాది మహామునులారా, జనమేజయుడు ఇలా అడిగేసరికి వ్యాస భగవానుడు అతన్ని తృప్తి పరచాలనే కోరికతో ఆ ఘట్టాన్ని మరింత మధురంగా, మరింత విస్తరంగా వినిపించాడు. జనమేజయ, నీ కుతూహలాన్ని అర్థం చేసుకున్నాను. వివరంగానే చెబుతాను, శ్రద్ధగా విను. ఆ మహాలక్ష్మి రూపాన్ని యథాతథంగా వర్ణించి చెప్పాలి అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కూడా సాధ్యం కాదు. మరి నేనా చెప్పగలవాణ్ణి? ఉద్భవించింది అని మాత్రం చెప్పగలను. ఆ చెప్పడం కూడా నిజానికి వాస్తవం కాదు. ఎందుచేతనంటే ఆ జగన్మాత నిత్యురాలు, ఎప్పుడూ ఉంటుంది. దేవకార్యసిద్ధి కోసం ఇప్పుడు ఏకరూపత్వాన్ని పొందింది. విభిన్న రూపాలలో ఉండేది తానే. నటుడు లోక లోకరంజనం కోసం రంగస్థలం మీద విభిన్న పాత్రలు రూపాలు ధరిస్తాడు. కానీ తాను ఒక్కడే. అలాగే ఈ మహాలక్ష్మి ఈ సృష్టిలో సకల రూపాలలోనూ తానే ఉంటుంది. అవసరాన్ని బట్టి మళ్ళీ ఏకరూపత్వాన్ని పొందుతుంది. వాస్తవంగా చూస్తే ఈమెకు ఒక రూపమంటూ లేదు. కేవలం అరూప అయినా లీలా విశేషంగా సకల రూపాలు ధరిస్తుంది. నిర్గుణ అయిన సగుణ అయిన అవుతుంది. కార్యకర్మానుసారంగా రూపంతో పాటు నామధేయాలు ఏర్పడుతూ ఉంటాయి. అయినా నువ్వు అడిగావు కనుక నా శక్తి మేరకు ఎవరి తేజస్సు ఏ అవయవంగా రూపొందిందో తెలియజేస్తాను విను. శంకరుడి తేజస్సు ముఖపద్మం అయింది.
అది శ్వేతవర్ణం, శుభాకారం. యముడి తేజస్సు ఆ దేవికి నల్లని పొడవైన కురులు అయ్యాయి. మేఘవర్ణంలో మనోహరమైన వంకీలు జుట్టు. అగ్నిదేవుడి తేజస్సు కృష్ణ శ్వేత శ్వేత రక్తవర్ణాలతో మూడు కన్నులు అయ్యాయి. ప్రాతఃసాయం సంధ్యా తేజస్సులు దట్టమైన కనుబొమ్మలయ్యాయి. మన్మధుడి ధనుసులా మెరిసిపోయే భ్రూలత. వాయుదేవుడి తేజస్సు చెవులు అయ్యాయి. అవి మన్మ మన్మధుడి డోలికల్లా మనోహరంగా ఉన్నాయి. కుబేరుడి తేజస్సు ఆ మహాదేవికి నాసిక అయ్యింది. నువ్వు పువ్వులాగా స్నిగ్ధంగా నున్నగా నికనికలాడుతుంది. ప్రాజాపత్య తేజస్సుతో ఆ తల్లికి దంతాలు ఏర్పడ్డాయి. కొనలు తేలి దగ్గర దగ్గరగా పేర్చిన మల్లె మొగ్గల్లా అవి ప్రకాశిస్తున్నాయి. అరుణ తేజస్సుతో దొండపండులాంటి క్రీ పెదవి అధరోష్టం ఏర్పడింది. కార్తికేయుడి తేజస్సుతో పై పదవి ఏర్పడింది. విష్ణు తేజస్సుతో అష్టాదశ భుజాలు పద్దెనిమిది అంటే ఏర్పడ్డాయి. వసువుల తేజస్సుతో చేతులకు వేళ్ళు ఏర్పడ్డాయి. అవి చిగురాకుల్లా ఎర్రగా పారదర్శకంగా భాసిస్తున్నాయి. చంద్రుడి తేజస్సు అమ్మవారికి వక్షోజ ద్వయమైంది. ఇంద్రుడి తేజస్సుతో మధ్యభాగం ఏర్పడింది. త్రివలలు పొట్ట మీద మూడు మడతలు గంభీరంగా మనోహరంగా ఉన్నాయి. వరుణుడి తేజస్సుతో కాళ్ళు ఏర్పడ్డాయి. పృథ్వీ తేజస్సుతో విశాలమైన జగనం అంటే కటి చట్ట ఏర్పడింది. ఈ రకంగా శుభాకార సురూప సుస్వర అయిన శ్రీమూర్తి ఆవిర్భవించింది. ఈ సుదతిని, ఆ చారులోచనను, ఆ సర్వాంగ సౌష్ఠవ సంపన్నను చూసి దేవతలంతా సంబరపడ్డారు. మహిషాసురుడి పీడ ఆ క్షణంలోనే వదిలిపోయినంతగా సంతోషించారు. అప్పుడు విష్ణుమూర్తి సకల దేవతలను హెచ్చరించాడు. మీ మీ ఆయుధాలు ఆభరణాలు మహాదేవికి సమర్పించమన్నాడు. అధ్యాయం ఎనిమిది. విష్ణుమూర్తి ఆజ్ఞను దేవతలంతా ఆనందంతో శిరసావహించారు. దివ్య భూషణాలను, దివ్య వస్త్రాలను, దివ్యాయుధాలను సమర్పించారు. క్షీర సముద్రుడు ఎరుపు రంగులో ఉన్న సన్నని వినూతన దివ్య వస్త్రాలను మహాలక్ష్మికి సమర్పించాడు. వినిర్మలమైన హారాన్ని బహుకరించాడు. సూర్యకోటి సమప్రభయైన చూడామణిని, అటువంటివే రత్నామయ కుండలాలను, కడియాలను అందించాడు. విశ్వ విశ్వకర్మ ప్రసన్నచిత్తుడై నానా రత్న విభూషితాలైన కేయూర కంకణాలను సమర్పించాడు. సుస్వరంగా సుమధురంగా ధ్వనిస్తూ అందరినీ ఆకర్షిస్తున్న నూపురాలను త్వష్ట సృష్టించి ఇచ్చాడు. అవి సూర్య మండలాల్లాగా ప్రకాశిస్తున్నాయి. మహాసముద్రుడు కంఠాభరణాన్ని, ఉంగరాలను కానుక పెట్టాడు. ఎన్నడూ వాడిపోని పద్మాలతో సుగంధాలను వెదజల్లుతూ తుమ్మెదలను ఆకర్షిస్తున్న దివ్య వైజయంతి మాలకను వరుణుడు వరుణుడు ఉపదగా ఇచ్చాడు. హిమవంతుడు సంతుష్టుడై సంతుష్టుడై వివిధ రత్నాలతో పాటు బంగారు కాంతిలీనుతున్న సింహాన్ని వాహనంగా సమర్పించాడు.
సర్వాలంకార శోభితమై ఆ దేవి ఆ సింహాన్ని అధిరోహించింది. శ్రీహరి తన సుదర్శన చక్రం నుంచి అలాంటిదే మరొకటి సృష్టించి ఇచ్చాడు. అది వెయ్యి అంచులతో ఒకేసారి వెయ్యి మంది రాక్షసుల శిరస్సులను తేలికగా ఖండించేట్టు ఉంది. శంకరుడు త్రిశూలం నుంచి మరో త్రిశూలం తీసి ఇచ్చాడు. అది దేవతలకు అభయహస్తంలా భాషించింది. వరుణుడు వెన్నముద్దలాంటి శంఖం ఇచ్చాడు. అది శుభప్రదంగా జయప్రదంగా కనిపించింది. అగ్నిదేవుడు శతఘ్నిని సృష్టించి ఇచ్చాడు. వాయుదేవుడు దివ్యధనస్సును, ఎప్పుడూ తరిగిపోని బాణాలతో విరాజిల్లే అంబుల పొదిని బహుకరించాడు. దేవేంద్రుడు వజ్రాయుధం నుంచి మరో వజ్రాయుధం సృష్టించి ఇచ్చాడు. ఐరావతానికి అలంకరించిన దివ్య గంటను సమర్పించాడు. యముడు కాలదండం వంటి దండాన్ని కల్పించి ఇచ్చాడు. బ్రహ్మదేవుడు గంగాజలంతో నిండిన దివ్య కమండలమును బహుమతిగా సమర్పించాడు. వరుణుడు ఒక పాశాయుధాన్ని కూడా ఇచ్చాడు. కాలుడు ఖడ్గాన్ని, చర్మంతో చేసిన డాలును అందించాడు. విశ్వకర్మ గండ్రగొడ్డలి సృష్టించి ఇచ్చాడు. కుబేరుడు సురాపూర్ణమైన సువర్ణ పాత్రను సమర్పించాడు. చిరుగంటలు పొదిగిన కౌముదికి గదను త్వష్ట అందించాడు. అలాగే అనేక దివ్యాస్త్రాలను, అభేద్యమైన కవచాన్ని సమర్పించాడు. సూర్యుడు ఒక తేజస్సును బహుమానంగా ఇచ్చాడు. వివిధ భూషణాలతో, వివిధాయుధాలతో కన్నులు చెదిరిపోయేట్టు కనిపిస్తున్న ఆ మహాదేవిని చూసి దేవతలందరూ విస్మయానంద విమోహితులై భక్తి పారవస్యంతో స్తుతించారు. సిద్ధి బుద్ధి వృద్ధి తుష్టి పుష్టి శాంతిప్రదమైన రుద్రానికి, ఇంద్రానికి, కళ్యాణికి, వైష్ణవికి నమస్కారము. కాలరాత్రికి, భగవతికి అభివందనం. పృథ్వీకి తెలియకుండా, పృథ్వీని తెలుసుకోకుండా పృథ్వీపైనే ఉంటూ అంతరంగాలలో విరాజిల్లుతున్న సకల ప్రాణికోటిని నియంత్రించే జగదీ జగదీశ్వరికి ప్రణతులు. మాయా కారణంగానే అవిద్య అవిజ్ఞేయ అయిన మాయారూపినికి వందనాలు. అంతఃశక్తిగా అందరినీ నడిపించే ప్ర ప్రేరయిత్రికి దండాలు. ఓ జగన్మాత, శత్రు పీడితులమైన మాకు విజయం ప్రసాదించు, శుభం పరంపరలు కల్పించు. మదగర్వితుడై వరదర్పితుడైన మహిషాసురుణ్ణి సంహరించు. వాడు మహామాయావి, ఖలుడు, స్త్రీవర్జ్యుడు. నానా రూపాలను ధరిస్తూ సకల దేవతలను హింసించడం వాడికొక క్రీడా వినోదం. మా అందరికీ నువ్వే దిక్కు, కాపాడు తల్లి, కాపాడు. దేవతల స్తోత్ర పాఠాలకు జగన్మోహిని సంబరపడింది. చిరునవ్వులు చిందిస్తూ శుభాశీస్సులు పలికింది. దేవతలారా, ఇక నిర్భయంగా ఉండండి. మహిషుని సంహరిస్తాను, ఇప్పుడు సంహరిస్తాను అంటూ మరొక్కసారి నవ్వింది. సురలారా, ఈ సృష్టిలో ఇదొక విచిత్రమైన సంఘటన.
మహేంద్ర విష్ణు రుద్రులు కూడా మహిషాసురుడికి భయపడిపోయారంటే ఎంత ఆశ్చర్యం! దైవబలం ఒక్కొక్కప్పుడు ఇలా ఘోరంగా దుర్జయంగా ఉంటుంది. సుఖదుఖాలకు కాలమే కర్త. సృష్టి పాలన సంహారాల నిర్వహణకు సమర్థులైన త్రిమూర్తులే మోహంలో మునిగిపోయి మహిషుడి పీడలకు లోనై క్లేశ సంతృప్తురాలయ్యారంటే కాలమహిమ ఎంతటిదో తెలుస్తూనే ఉంది కదా అని ఒక క్షణం ఆగింది. చిరునవ్వు క్రమరం క్రమక్రమంగా వికటాట్టహాసమయ్యింది. కనులు ఎరుపెక్కాయి. ముఖం గంభీరమైంది. వికటాట్టహాస భీషణ ధ్వని దిగ్జగంతాలకు వ్యాపించింది. భూమి కంపించింది. పర్వతాలు కదిలిపోయాయి. సముద్రాలు గర్జిల్లాయి. మేరు పర్వతం గడగడలాడింది. మహారాక్షసుల గుండెలు దడదడలాడాయి. దేవతల జయ జయ జయధ్వనులు చేశారు. పాహి పాహి అన్నారు. మహిషుడి మరులు మంత్రి రాయబారం. మహిషాసురుడు ఈ ధ్వని వింటూనే క్రోధ తా తామ్రాక్షుడయ్యాడు. ఏదో శంకించాడు. ఏమిటి ఈ ధ్వని అని గర్జించాడు. తెలుసుకురండని దానవులకు ఆజ్ఞాపించాడు. చెవులు చిల్లులు పడిపోతున్న ఆ ధ్వని ఏమిటి? ఎవరు కర్త? వాడు దేవత అయినా దానవుడైనా ఆ దుష్టుణ్ణి పట్టి బంధించి నా దగ్గరకు తీసుకురండి. ఆ అహంకారిని, ఆ దురాచారుణ్ణి ఇప్పుడే సంహరిస్తాను. ఓడిపోయిన దేవతలు భయ భయాతురులై గర్జిస్తున్నారా? ఇది దానవులమని అయ్యుండదు. దానవుల పని అయ్యుండదు. అందరూ నాకు వశం వశంవదులే కదా. మరి ఈ పిచ్చి చేష్ట ఎవరు చేసుంటారు? త్వరగా తెలుసుకోండి, వాణ్ణి ఈడ్చుకురండి. లేదంటే నేనే వెళ్ళి సంహరిస్తాను. ఆ మహిషాసురుడు గర్జించేసరికి దూతలు నలుదిక్కులకు పరుగులు తీసి అన్వేషించారు. అష్టాదశ భుజాలతో దివ్య భూషణాలతో అష్టాదశ భుజాలతో దివ్య భూషణాలతో దివ్యాభరణాలతో సర్వాంగ సుందరిగా విరాజిల్లుతున్న సింహవాహనము చూశారు. స్వర్ణ పాత్రను చేత ధరించి మధుపానం చేస్తూ వికటాట్టహాసం కొనసాగిస్తున్న మహాదేవిని చూడగానే ఆ దానవ దూతల పై ప్రాణాలు పైకే పోయాయి. పరుగు పరుగున తిరిగి వచ్చి మహిషుడికి విన్నవించారు. దైత్యనాయక, ఒక ప్రౌఢాంగనను చూశాము చూశాము. సర్వరత్నాభరణ విరాజిత, మానవకాంత కాదు, దానవకాంత కాదు, ఎవరో దివ్యరూప, అత్యంత మనోహర సింహారూఢ, అష్టాదశ భుజ, అష్టాదశ సర్వాయుధధర. ఆవిడ సురాపానం చేస్తూ వికటాట్టహాసం చేస్తుంది. అదిగో ఆ ధ్వని ఇలా దశ దశ దిశలా వ్యాపిస్తుంది. ఆవిడ ఎవరో, భర్త ఎవరో తెలియదు. నేల మీద నిలబడలేదు, అంతరిక్షంలో ఉంది. దేవతలంతా స్తుతిస్తున్నారు, జై జై అంటున్నారు, పాహి పాహి అంటున్నారు. శత్రువులను జై జై జహి జహి అంటే సంహరించు అంటున్నారు. ఆవిడ ఎందుకోసం వచ్చిందో, ఎక్కడి నుండి వచ్చిందో, ఏమి చేయాలని వచ్చిందో మాకైతే తెలియదు. ఆవిడ దివ్య తేజస్సు కళ్ళు మిరుమిట్లు కొలుపుతుంది. తేరిపార చూడలేకపోయాం. శృంగార వీర హాసాలు, రౌద్రాద్భుత రసాలు మూర్తీభవించినట్టు ఉంది. అటువంటి రూపాన్ని అంతకు ముందెప్పుడూ చూసి ఎరగం, విని ఎరగం. మాట్లాడించడానికి భయం వేసి చప్పుడు చేయకుండా తిరిగి వచ్చాం. చూసి రమ్మని మాత్రమే కదా నీ ఆజ్ఞ. ఇప్పుడు ఏం చేయమంటావో ఆజ్ఞాపించు. దూతలు చెప్పింది శ్రద్ధగా విని మహిషాసురుడు తేలికగా పరిహసించాడు. ఒక మహావీరుణ్ణి చూస్తూ, మంత్రివర్య, నువ్వు మహాసేనలతో తరలి వెళ్ళి సామదానాది చతురోపాయాలను వినియోగించి ఆ వరారోహను నా దగ్గరకు తీసురా. రానంటే చంపకుండా బంధించి తీసుకురా. అంతటి సౌందర్యవతిని పట్టమహిషిని చేసుకుంటాను. సాధ్యమైనంతవరకు ప్రీతితో వచ్చేట్టు చూడు. రసభంగం కాకుండా నా కోరిక తీరేట్టు చూడు. ఆవిడ చో ఆవిడ రూప సౌందర్యాన్ని గురించి ఈ దూతలు చెప్పినది విన్నంత మాత్రం చేతనే నా మనసు సమ్మోహితమైంది. జనమేజయ, వింటున్నావుగా మహిషాసురుడి మదమత్తత ఏ స్థాయిలో ఉందో చూడు. ఆ మహామంత్రి గజాస్వ రథ సేనలతో బయలుదేరి వెళ్ళి మహాదేవికి చాలా దూరంగా నిలబడి వినయంగా నమస్కరించి మధురంగా సంభాషించాడు. ఓ తీయని పలుకుల సుందరాంగి, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? మా ప్రభువు నా ముఖతః నిన్ను అడుగుతున్నాడు. అతడు విశ్వ విజేత, దేవమానులకు అవర్జుడు, బ్రహ్మదేవుడిచ్చిన వరం ఉంది, దైత్య నాయకుడు, మహాబలశాలి, కామరూపధారి. నువ్వు ఇలా వచ్చావని తెలిసి నీ సౌందర్యాన్ని విని మా ప్రభువు మహిషాసురుడు నిన్ను చూడాలని కోరుతున్నాడు. మానవ రూపం ధరించి నీ చేరికకు వస్తాడు. నీకెలా రుచిస్తే అలా. ఓ మృగ ఒక మృగసాభాక్షి, నువ్వే అతడి సన్నిధికి వస్తే మరీ మంచిది. లేదంటే అతడే వస్తాడు, భక్తితో వస్తాడు, నీ ఇష్టం. నువ్వు ఎలా చేయమంటే అలా చేస్తాడు. అతను నీకు పూర్తిగా వశుడైపోయాడు, నీ సౌందర్యానికి దాసుడైపోయాడు. ఓ కరభోరు, చెప్పు, నేను చేయవలసింది ఏమిటో ఆజ్ఞాపించు. ఎనిమిదో అధ్యాయం సంపూర్ణం. మనం యాభై నాలుగుగా చెప్పుకుంటున్నాం. యాభై నాలుగో భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.